చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇస్తాం అనగానే చాలామంది సొంత ట్రాక్టర్లు వేసుకుని స్టాక్ పాయింట్ల వద్దకు వెళ్ళారు. 2019 తరహాలో ఉండదు, అప్పట్లో బాగా గట్టిగా టీడీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాం కాబట్టి ఈసారి వంకటింకరగా ఇండైరెక్ట్గా మోసాలు చేయడం, దగా చేయడం ఉండదు, అంత పక్కాగా ఉంటుందన్న ధీమాతోనే వెళ్ళారు. దూరం నుంచి చూసినప్పుడు అక్కడ కట్టిన బ్యానర్లను చూసి ఒక విధంగా ట్రాక్టర్లలో వెళ్ళిన వాళ్ళంతా ఆనందపడ్డారు. తొలుత నూతన ఇసుక విధానం అంటూ ట్రంకు పెట్టేంత అక్షరాలతో బ్యానర్లు కట్టారు. కానీ దగ్గరకు వెళ్ళే కొద్దీ ఆ ట్రంకు పెట్టేంత అక్షరాల కిందనే అగ్గిపెట్టి సైజులో రాసిన అసలు విషయాలు కూడా వాళ్ళకి కనిపించాయి. ఇసుక టన్ను కేవలం 1229 రూపాయలే, టన్ను 1300 అంటూ ఇలా రాసేశారు. దాంతో ఒక్కసారిగా కంగు తిన్నారు. ఉచిత ఇసుక అంతా ఉచితం కదా అని జేబులో డబ్బులు కూడా తీసుకోకుండా చాలామంది వెళ్ళారు అక్కడికి. ఇది జరిగింది నిజంగానే. కానీ ఎప్పుడైతే టన్ను 1200 1300 అనేసరికి దిమ్మ తిరిగి వెనక్కి వచ్చేసారు. ఏంటి ఇలా జరుగుతుంది అన్నది ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు స్టాక్ పాయింట్ల వద్ద ఉన్న ఇసుకంతా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరలించింది కాదు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వమే, వైసీపీ ప్రభుత్వమే పెద్ద ఎత్తున స్టాక్ పాయింట్ల వద్దకు ఇసుకను తరలించింది రీచ్ల నుంచి. ఆ ఇసుకనే ఇప్పుడు అమ్ముతూ ఉన్నారు. సాధారణంగా అయితే కేవలం ఉచితంగా ఇస్తామని ఈ ప్రభుత్వం చెప్పిన తర్వాత ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వం స్టాక్ పాయింట్ల వద్ద పెద్ద ఎత్తున ఇసుక నిల్వ చేసిన నేపథ్యంలో ఆ ఇసుకను కేవలం ఆధార్ కార్డు తీసుకొని, జిరాక్స్ తీసుకొని పరిశీలించి ఫ్రీగా లోడింగ్ వరకు కనీస ఛార్జీలు తీసుకొని లోడింగ్ చేసి పంపించారు. అలా కాకుండా ఒక్కో టన్నుకు 1200 1300 వసూలు చేస్తూ ఉన్నారంటే దీన్ని ఏమనాలి? ఇది నిజంగానే ఉచిత ఇసుక విధానం అవుతుందా అన్నది ప్రశ్న. నర్సీపట్నంలో గతంలో టన్ను 1400కు అమ్మేవాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే స్టాక్ పాయింట్ వద్ద 1229 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే జస్ట్ కొద్దిగా మాత్రమే తక్కువ. మరి తక్కువే కదా అనుకోవచ్చు. కానీ గతంలో ఒక్కో టన్ను మీద 475 రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వెళ్ళేది, అందుకని కాస్త ఎక్కువగా ఉండేది. మరి ఈరోజు ఉచిత ఇసుక అంతా ఉచితం అంటున్నారు కదా, దానికి తోడు వీళ్ళు రీచ్ల నుండి అంటే నది నుంచి స్టాక్ పాయింట్ వరకు వీళ్ళేం తీసుకురాలేదు, ఈ ప్రభుత్వం తీసుకురాలేదు, గత ప్రభుత్వమే అక్కడికి చేర్చింది. మరి అలాంటప్పుడు ఉచితంగా ఇవ్వాలనుకున్నప్పుడు ఆ ఛార్జీలను కూడా మాఫీ చేస్తే అతి కనీస స్థాయిలో టన్ను ఇసుక ప్రజలకు అందించాలి కదా, ఎందుకు అందించలేం లేదు? దాదాపు వైసీపీ ప్రభుత్వంలో ఏ రేట్లు ఉన్నాయో దాదాపు అదే రేట్లకు ఇప్పుడు కూడా అమ్ముతూ ఉన్నారంటే ఏమనాలి? జనసేన పార్టీ సానుభూతి పరులు కూడా సోషల్ మీడియాలో ఈ అంశంపైన అప్పుడే ప్రశ్నిస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో మా గ్రామంలో, మా ఊరిలో, మా సమీపంలో 4000 రూపాయలకి ట్రాక్టర్ ఇసుక వచ్చేది. ఇప్పుడు ఏకంగా 4500 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఉచిత ఇసుక అన్నప్పుడు ఇలా ఎలా అవుతోంది, ఇంకా రేటు తగ్గాలి కదా అని ప్రశ్నిస్తున్నారు చాలామంది. గతంలో ఏటా దాదాపు 780 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చేది ఇసుక విధానంలో.
ఇప్పుడు సేమ్ రేట్లకే అమ్ముతున్నారు కొన్ని స్టాక్ పాయింట్లలో. మరి అదే ఇసుక ప్రభుత్వానికి మాత్రం మేము డబ్బులు తీసుకోవడం లేదని చెప్తున్నారు. మరి ఆ డబ్బులన్నీ ఎవరికి వెళ్ళబోతున్నాయి, ఏం కాబోతున్నాయి అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. సరే, ఇది స్టాక్ పాయింట్ల వరకే. సరే, రీచ్ల వద్దకైనా రేపు ప్రొద్దున రీచ్ల వద్దకు డైరెక్ట్గా ఎవరైనా వాళ్ళ సొంత ట్రాక్టర్లు వేసుకొని వెళ్తే అక్కడ ఉచితంగానే ఇసుక లోడ్ చేస్తారా, లేకుంటే అక్కడ కూడా టన్నుకి ఇలాగే లెక్క కట్టి అమ్ముతారా అన్నది కూడా చూడాలి. కనీస ఛార్జీతో లోడింగ్ వరకు తీసుకొని రీచ్ల వద్ద ఇస్తారా? ఇప్పటికే చెప్తూ ఉన్నారు రీచ్లన్నీ తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నల్లోకి వెళ్ళిపోయాయి, ఇక వాళ్ళు చెప్పింది అక్కడ నడుస్తుంది అని కూడా చెప్తున్నారు. గతంలో 2014 నుండి 2019 వరకు కూడా ఇసుకను ఉచితంగా ఇస్తున్నామని అప్పట్లో ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లోనే ఈ రీచ్లన్నీ ఉండేవి. వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళకు డబ్బులు కట్టి ఇసుకను తెచ్చుకునే పరిస్థితి ఉండేది. పేరుకు మాత్రం ఉచితం అనేవాళ్ళు. ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితి రిపీట్ కాబోతోందా అన్న ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. ఇప్పటికే చెప్తున్నారు దాదాపు 40 లక్షల టన్నుల ఇసుక మాయమైంది అని ఈ నెల రోజుల్లోనే. కౌంటింగ్ పూర్తయి రిజల్ట్ వచ్చిన ఆ రోజు నుంచే చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఇసుకను యథేచ్ఛగా అక్రమంగా తరలించేశారు అని కూడా చెప్తున్నారు. దాదాపు అలా 40 లక్షల టన్నుల ఇసుక తేడా ఉంది ఇప్పుడు అన్నది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అప్పుడే ఇసుక మాఫియాలు కూడా విజృంభిస్తున్నాయి అనడానికి ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథనాలు కూడా చూడొచ్చు. ఎవరెవరో ఆధార్ కార్డులు తెచ్చేసి ఇష్టానుసారం భారీగా ఇసుక అంతా తీసుకెళ్తున్నారు. అది వాళ్ళు కావాలని తీసుకెళ్తున్నారా లేకుంటే బ్లాక్ మార్కెట్ చేసుకుని తీసుకెళ్తున్నారా అంటూ పెద్ద కథనం రాసింది. దాంతోపాటు శ్రీకాకుళం జిల్లాలో కేవలం 2 రోజుల వ్యవధిలోనే అధికార పార్టీ నాయకులు ఏకంగా 30 లక్షల రూపాయల విలువైన ఇసుకను అక్రమంగా రాత్రికి రాత్రి తరలించేశారు. 10 అడుగుల మేర ఏకంగా గోయిలు తీసేశారు అంటూ కూడా ఆంధ్రజ్యోతి రాసింది. సో ఇలా చాలా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాల్సిన విధంగా ఇసుకను తరలిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం మాత్రం ఉచితం అంటుంది, ప్రజలకు మాత్రం ఉచితంగా ఎక్కడా అందడం లేదు. దాదాపు గత రేట్లకే ఇచ్చే పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తోంది. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. ఎందుకు ఇసుక అంతా తరలించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇసుక స్టాక్ పాయింట్ల వరకు. మరి ఉచితంగా ఇవ్వాలనుకున్నప్పుడు అటువంటి ఉచితంగా ఇచ్చేయచ్చు కదా, మళ్ళీ 1200, కొన్ని చోట్ల 1300 ఇలా ఎందుకు వసూలు చేస్తున్నారు ఒక్కో టన్ను మీద అన్న దానిపైన ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.